తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi Teachers and Helpers Union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నిన్న ఏప్రిల్ 3వ తేదీన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ICDS department, ICDS director office నుంచి అంగన్వాడీ హెల్పర్లకి, అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకి నష్టం చేసే అంశాలను అందులో పొందుపరుస్తూ ఒక మెమోను, సర్క్యులర్ను జారీ చేశారు. దీన్ని మనం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. దీన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి అనేసి కూడా డిమాండు చేస్తున్నాం. ఈ సర్క్యులర్లో ఉన్న అంశాలు ఏంటి అంటే, మనము అందరం కూడా మన సమస్యల పరిష్కారం కోసం 24 రోజులు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు 24 రోజులు నిరవధిక సమ్మె చేశాం, మనకందరికీ తెలుసు. ఆ సమ్మె సందర్భంగా అన్ని డిమాండ్లతో పాటు రిటైర్మెంటు బెనిఫిట్స్ కూడా ఒక ముఖ్యమైన డిమాండ్ మనది. దానికంటే ముందు, అంటే సమ్మె కంటే ముందు, గత ప్రభుత్వం మనల్ని మోసం చేసి, అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ని సగం తగ్గించి, తను ఇచ్చిన హామీ కూడా కట్టుబడి ఉండకుండా, భిన్నంగా సగానికి తగ్గించి, 1,00,000 రూపాయల టీచర్లకి, 50,000 ఆయాలకు నిర్ణయం చేసింది. ఆ నిర్ణయాన్ని మనం అందరం కూడా వ్యతిరేకించాం. అంటే మేమేమో 10 లక్షలు అడుగుతున్నాం టీచర్లకి, ఆయాలకు 5 లక్షలు అడుగుతున్నాం. సరే, మేము అడిగింది ఇవ్వకపోయినా, ఆగస్టు 12వ తేదీన కొత్తగా కట్టిన సచివాలయంలో, సెక్రటరియట్లో, ఆ రోజున్న మంత్రి గారు సత్యవతి రాథోడ్ గారి సమక్షంలో చర్చలు జరిగినాయి. ఆ చర్చల సందర్భంగా అప్పుడు మంత్రి టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు లక్ష అని ఒప్పుకున్నారు. కనీసం మంత్రి గారు ఇచ్చిన హామీ ప్రకారం కూడా 2 లక్షలు లక్ష కాకుండా 1,50,000కు తగ్గించి మమ్మల్ని మోసం చేశారు. అందుకని ఇది సరైంది కాదు, ఈ జీవోని వెనక్కి తీసుకోవాలని మనం పోరాటంలోకి వెళ్ళాం. అంటే జీవో నెంబర్ 10, ఇప్పుడు నిన్న ఇచ్చిన సర్క్యులర్లో కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, జీవో నెంబర్ 10 ప్రకారం మేము ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ 1,50,000 ఇస్తామనేసి ఇందులో పొందుపరిచారు. అంటే ఆ రోజు మనం వ్యతిరేకించాం, ఇది మాకొద్దు, ఇది చాలా తక్కువ, మేము ఆర్థికంగా మాకు నష్టం జరుగుతుంది, మేము ఇన్నేండ్లు పనిచేసినాం, ఇంత తక్కువ తీసుకొని మేము ఎట్లా పోవాలి, మీరు ఇచ్చిన హామీ ప్రకారం అన్నా మీరు 2 లక్షలు లక్ష ఇవ్వాలని మనము పోరాటంలోకి వెళ్ళాం. అంటే దేన్నైతే మనం వ్యతిరేకించి అది మాకు వద్దు అని పోరాటంలోకి వెళ్ళామో, వద్దన్న జీవోని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని నేను ఈరోజు అమలు చేస్తా, ఎలాంటి సందర్భంలో అమలు చేస్తా అంటే, ఒకవైపు ఏమో ఎన్నికల నోటిఫికేషను, ఎన్నికల బిజీలో అందరూ ఉంటే సందెట్లో సడేమియాలాగా ఇదే సరైన సమయం, ఇప్పుడు నేను అమలు చేస్తా, 65 ఏండ్లు నిండిన వాళ్ళను మొత్తం నేను తీసేస్తా, ఇంటికి పంపిస్తా అనేది దుర్మార్గమైన ఆలోచన ఇందులో దాగి ఉంది. అందుకని ఇందులో ఈ అంశం ఉంది. అంటే జీవో నెంబర్ 10 ప్రకారం నేను పాత పద్ధతిలోనే 1,50,000 ఇస్తా. ఇది ఇయ్యడం కోసం ఇస్తారా ఇయ్యరా, ఆ డబ్బులు కూడా ఎగ్గొడతారా, అది వేరే అంశం. కానీ ఇది నేను అమలు చేస్తా. అమలు చేయడం అంటే రిటైర్మెంట్ నేను చేస్తా. ఈ నెల ఇప్పుడు మనం ఏప్రిల్లో ఉన్నాం. ఏప్రిల్ 30వ తేదీ వరకు అంగన్వాడీ టీచర్లు కానీ హెల్పర్లు కానీ 65 సంవత్సరాలు నిండిన వాళ్ళ వివరాలు వెంటనే ఆగమేఘాల మీద మాకు అత్యవసరంగా తొందరగా మాకు వివరాలు ఇవ్వండి. 65 సంవత్సరాలు నిండిన వాళ్ళని మనం ఇంటికి పంపిద్దాం. అందుకని ఏమేం వివరాలు కావాలి ఏంటి అనేది మొత్తం ఆ సర్కులర్లో తెలియజేశారు. అంటే మనము వ్యతిరేకించిన జీవో ఒకటి, తర్వాత దాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకొని కొత్త హామీలు కూడా ఇచ్చింది. కొత్త హామీలు ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వం అమలు చేయాలి. హామీలు అమలు చేయకుండా హామీల కంటే ముందు జరిగిన పాత అంశాలను నేను ఇప్పుడు అమలు చేస్తాననేసి ముందుకు రావడం అనేది చాలా అత్యంత దుర్మార్గమైన అంశం. అందుకని ఈ సర్కులర్ని, ఇప్పుడు నిన్న ఇచ్చిన సర్కులర్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఖండించడమే కాదు, వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోవడమే కాదు, కొత్తది ఇవ్వాలి. మేము పాతది అడగట్లేదు, కొత్తది అడుగుతున్నాం. కొత్తది ఏ అంశంలో అడుగుతున్నాం? మేము 24 రోజులు సమ్మె చేశాం. సమ్మె సందర్భంగా మాతో చర్చలు జరిపింది. అక్టోబర్ 4వ తేదీన రెండోసారి చర్చలు జరిపింది ప్రభుత్వం. ఆ రోజున్న ప్రభుత్వం, ఆ రోజున్న మంత్రి హరీష్ రావు గారు, అట్లాగే సత్యవతి రాథోడ్ గారు ఇద్దరు కూడా ఆ రోజు సిఐటియు, ఏఐటిసి నాయకులతోటి చర్చలు జరిగినాయి. సమ్మెలో ఉన్న వాళ్ళతోటి, సమ్మెలో రెండు సంఘాలు ఉన్నాయి కాబట్టి చర్చలు జరిగినాయి. ఆ చర్చల సందర్భంగా సరే, మేము ఇచ్చిన హామీ ప్రకారం, మంత్రి గారు ఇచ్చిన హామీ ప్రకారం మేము 2 లక్షలు లక్షిస్తామనేసి ఒప్పుకున్నారు. ఒప్పుకోవడమే కాదు, మరి మీరు రిటైర్మెంట్ ఏజ్ 65 సంవత్సరాలు అంటున్నారు. ఈ ఆన్లైన్ పని భారం పెరిగిన తర్వాత మరి 60 సంవత్సరాలే మాకు కావాలనేసి మనమంటే ఇక అది ఆల్ ఇండియా నిర్ణయం, అది సాధ్యం కాదు. కాకపోతే ఒకటి సాధ్యమవుతుంది, 65 సంవత్సరాలే కాదు, 60 సంవత్సరాలు దాటిన తర్వాత మీరు చేతకాకపోతే మీకు ఇష్టమైతే ఎప్పుడైనా మీరు రిటైర్మెంట్ కోరితే మేము బెనిఫిట్స్ ఇస్తాము, వాలంటరీ రిటైర్మెంట్ అవకాశం కల్పిస్తామని చెప్పారు. దాన్ని కూడా మనం అంగీకరించాం. అంటే ఇవి పొందుపరుస్తూ కొత్తది ఇవ్వాలి మనకు. కొత్త జీవో, కొత్త సర్కులర్ ఏమి ఇవ్వాలి ప్రభుత్వం అంటే, అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు లక్ష, అట్లాగే వీఆర్ఎస్ వాలంటరీ రిటైర్మెంటు అవకాశాన్ని అందులో పొందుపరిచి మనకు కొత్త జీవో ఇవ్వాలనేసి మనం అడుగుతున్నాం. అంటే సమ్మె తర్వాత వెంటనే అప్పుడు జీవోలు రాలేదు, ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల్లో ఈ ప్రభుత్వం గెలిచింది. గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వం మరి మీరు అధికారంలోకి వచ్చారు. మరి మా గతంలో మీకు కూడా తెలుసు, మీరు కూడా మా టెంట్ల కిందకి వచ్చారు, మీరు కూడా అన్ని విషయాలు విన్నారు.
వాళ్ళకంటే మంచిగా మేము పరిష్కారం చేస్తామని మీరు అన్నారు. అందుకని గతంలో ఇచ్చిన ప్రభుత్వం ఏ హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా నిర్దిష్టంగా వినతి పత్రంలో అందులో పొందుపరిచాం. కొత్తగా వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రిని కేటాయిస్తే మంత్రి గారికి ఇచ్చాం, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చాం, నలుగురు ఐదుగురు డైరెక్టర్లు, కమిషనర్లు మారిర్రు, కొత్తగా వచ్చిన వాళ్ళకి అలాగందరికి ఇచ్చాం. మొన్న మార్చి 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తే డైరెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేశాం. ధర్నా సందర్భంగా గంట సేపు చర్చలు జరిగినాయి. ఆ చర్చల సందర్భంగా కూడా మన సమస్యలన్నీ కూడా మనం విన్నవించినాం. అంటే ఇంత ఎక్కడ గ్యాప్ లేకుండా అందరికీ అన్ని అంశాలు తెలియజేసిన తర్వాత కూడా నిజంగా ప్రభుత్వం ఏ పని చేయాలి? కొత్త జీవో ఇవ్వాలి. ఇప్పుడు రిటైర్మెంటు, మేము రిటైర్మెంట్ను వ్యతిరేకించట్లేదు, రిటైర్మెంట్ కావాలనే మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే 48 ఏండ్ల నుండి పనిచేస్తున్నారు, చాలా వయసు పైబడ్డ వాళ్ళు టీచర్లు ఉన్నారు, వయసు పైబడ్డ వాళ్ళు ఆయాలు ఉన్నారు. ఈ ఆన్లైన్ వచ్చిన తర్వాత పని చేయలేక, టెక్నాలజీని అందుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఎప్పుడెప్పుడు రిటైర్మెంట్ వస్తుంది, ఎప్పుడెప్పుడు ఇంటికి పోవాలనేది చాలామంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే ఏదొస్తే ఇంటికి పోదాం అనుకుంటున్నామంటే, ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు లక్ష ఇస్తే, వాలంటీర్ రిటైర్మెంట్ అవకాశం కల్పిస్తే అప్పుడు మేము ఇంటికి పోతామనేసి రెడీగా ఉన్నారు. ఇది ఈ ప్రభుత్వం ఇస్తుంది అనేసి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటే, ఈ కొత్త జీవో ఇవ్వకుండా అసలు ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా, గత ప్రభుత్వం ఇచ్చినవన్నీ కూడా పక్కకు పెట్టి, నిజంగా నువ్వు గత ప్రభుత్వం నిజంగా ఇచ్చిన హామీలు చాలా తక్కువ, 2 లక్షలు కూడా తక్కువ, లక్ష కూడా తక్కువ అంటే నువ్వు 5 లక్షలు, 10 లక్షలు ఇయ్యి, మేము స్వాగతిస్తాం. 2 లక్షలు, లక్ష కంటే ఇంకా ఎక్కువ ఇయ్యి, మేము స్వాగతిస్తాం. కానీ నువ్వు ఎక్కువ కాకుండా దానికి సగానికి తగ్గించి మోసం చేసి, అన్యాయం చేసి జీవో ఇచ్చిర్రు. అన్యాయానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తే దాన్ని కూడా మీరు గమనించకుండా, వ్యతిరేకించిన దాన్ని కూడా పరిశీలించకుండా ఈరోజు మళ్ళీ అత్యంత దుర్మార్గంగా దాన్నే మేము తీసుకొచ్చి అమలు చేస్తామంటే ఇది సరైంది కాదు. దీన్ని వెనక్కి తీసుకోవాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వెనక్కి తీసుకోవడమే కాదు, నువ్వు పాత జీవోలు దాన్ని అమలు చేస్తాం అంటే మేము ఊరుకోం. కొత్తది హామీ ప్రకారం కొత్త జీవో ఇవ్వాలి, కొత్త ఉత్తర్వులు ఇవ్వాలి, దాన్ని అమలు చేయి. కొత్త జీవో వచ్చిన తర్వాత నువ్వు కొత్త జీవో ఇవ్వు, రేపు అంటే రేపు రిటైర్మెంటు మేం చేపిస్తాం అంగన్వాడీ టీచర్ల హెల్పర్లతోటి. అంతే తప్ప ఈ విధంగా ప్రభుత్వం ముందుకు రావడం అనేది సరైంది కాదు అనేసి తెలియజేస్తున్నాం. నిజంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని అనుమానాలు కూడా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లలో వస్తున్నాయి. ఎందుకంటే సమ్మె అప్పుడేమో, ఎన్నికల కంటే ముందు సమ్మె అప్పుడేమో ప్రతి టెంట్ కిందికి కాంగ్రెస్ నాయకులు వచ్చిర్రు, మంత్రులు వచ్చిర్రు, ఇప్పుడున్న మంత్రులు వచ్చిర్రు, అందరూ వచ్చిర్రు, అన్ని బాధలు విన్నరు, వినడమే కాదు ఉపన్యాసాలు కూడా చేసిర్రు. నిజంగా అప్పుడున్న ప్రభుత్వం మంచిగా చేయలేదు, మమ్మల్ని గెలిపియండి, మాకు ఓట్లు వేయండి, మేము అధికారంలోకి వస్తే మంచిగా చేస్తామని చెప్పిర్రు. నిజంగా గెలిచిన తర్వాత మేము పోరాటం చేసినాం కాబట్టి, మా సమస్యలు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నాయి కాబట్టి, ప్రభుత్వం వచ్చింది కాబట్టి తొందరగా పరిష్కారం చేస్తుంది అనేసి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆశించారు. ఆశించడమే కాదు, మంత్రి గారిని కేటాయిస్తే వెంటనే మంత్రి గారిని కలిశాం. మంత్రి గారిని ఎంత కలిశారంటే రాష్ట్రంలో ఎక్కడికి పోతే అక్కడ ఇంకా అంగన్వాడీ వాళ్ళు కలుస్తూనే ఉన్నారు. అందరికీ అంటే ఇంత కలిసి ఇంత ఇచ్చిన తర్వాత కూడా పరిష్కారం చేస్తుంది అనేసి అనుకున్న సందర్భంలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చాలా అనుమానాలకు దారితీస్తుంది. అంటే నిజంగా తెలిసి చేస్తుందా ప్రభుత్వం, తెలియకుండా చేస్తుందా, నిజంగా ఐసీడీఎస్ మీద అవగాహన ఉండి చేస్తుందా, ఐసీడీఎస్ మీద అవగాహన లేక చేస్తుందా అనేది ఈరోజు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు చర్చించుకుంటున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే తెలంగాణ అదేంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు పరిష్కారం అవుతాయి అనేసి అంగన్వాడీ ఉద్యోగులు అనుకున్నారు, టీచర్లు, హెల్పర్లు. అది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు సమావేశం పెడితే ఆ సమావేశంలో మా సమస్యలన్నీ చర్చిస్తారు, సమ్మె సందర్భంగా ఇచ్చినవన్నీ చర్చిస్తారు, ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినవి కూడా 18,000 జీతం మిగతాయి అమలు చేస్తారు అనేసి అనుకున్నారు. కానీ ఆ సమావేశంలో జరిగింది ఏంటిది? అసలు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల జీవన పరిస్థితి ఎట్లుంది, జీతాలు ఎట్లున్నాయి, కష్టాలు ఎట్లున్నాయి, ఐసీడీఎస్లో ఎంత కష్టం ఉందనేది అవన్నీ చర్చించకుండా అవన్నీ పక్కకు పెట్టి, పైగా అంగన్వాడీ టీచర్, హెల్పరు వీళ్ళు దొంగలు, వీళ్ళు అవినీతికి పాల్పడుతున్నారు, దుర్వినియోగం అవుతుంది పోషకాహారం, నేను సీసీ కెమెరా పెడతా, బయోమెట్రిక్ పెడతాను అనేసి స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రకటన చేశారు. అంటే పరిష్కారం చేస్తుందని వీళ్ళు ఆశిస్తే పరిష్కారం కాదు, మీరు దొంగలు, పరిష్కారం చేయడానికి అవకాశమే లేదనే పద్ధతులలో నిర్ణయం చేయడం మనం అందరం కూడా చూసాం. అదే దాంతోటే మనం ఇబ్బంది పడుతుంటే ఈరోజు రెండో సమస్య, ఈరోజు మళ్ళీ మేము పాత పద్ధతిలోనే రిటైర్మెంట్ ఇస్తాం, చాలా తక్కువ ఇస్తాం, 48 ఏండ్లు పనిచేసిన వాళ్ళకి 1,50,000 ఇచ్చి మేము ఇంటికి పంపిస్తాం, కొత్త హామీని కూడా మేము తీసుకోము అనేసి ఈరోజు మళ్ళీ దుర్మార్గంగా ప్రభుత్వం ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ముఖ్యమంత్రి గారైనా మంత్రి గారైనా వాళ్ళు తెలిసి చేస్తున్నారా, తెలియకుండా చేస్తున్నారా, అవగాహన ఉండి చేస్తున్నారా, లేక చేస్తున్నారా అర్థం కావట్లేదు. రెండవది, ఇప్పుడు అధికారులు కూడా అసలు ప్రభుత్వానికి తెలియజేస్తున్నారా ఈ అంశాలన్నీ, తెలవకుండానే ఈ సర్కులర్లు, ఈ మెమోలు ఇస్తున్నారా, అంటే ఏకపక్షంగా ప్రభుత్వానికి తెలవకుండా వీళ్ళు ముందుకు పోతున్నారా అనేసి ఇది కూడా, ఎందుకంటే ఎన్నికల సందర్భంలో ఓట్లు కావాలని ఒకవైపు అడుగుతూ ఇంకోవైపు వ్యతిరేకత ఎందుకు తెచ్చుకుంటారు అనేది కూడా ఒక రకమైన గందరగోళం ఈరోజు ఉన్న పరిస్థితి ఉంది. గందరగోళానికి ఎవరు కారణం అంటే ఈరోజు ప్రభుత్వమే తీసుకొస్తున్న, అంటే ముందు ప్రభుత్వం చేసిన నిర్ణయాలు, ప్రభుత్వం ముందుకు వస్తున్న పద్ధతిని చూస్తే మనకు అర్థమవుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఇది అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకే నష్టం కాదు, ఇది ప్రభుత్వానికి కూడా నష్టం. అందుకని ప్రభుత్వం ఈ విధంగా ఎందుకు ముందుకు అడుగులు వేస్తుంది అనేది ప్రభుత్వం కూడా పరిశీలించుకోవాలి. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఏం విజ్ఞప్తి చేస్తున్నామంటే, అయ్యా మీరు తొందర తొందరపడి ఉరుకులాడొద్దు, మీరు నిదానంగా ఆలోచించండి, కొంత సమయం కేటాయించండి. అసలు అంగన్వాడీ ఐసిడిఎస్ రంగంలో పరిణామాలు ఏంటి, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఎన్నేళ్ల నుండి పనిచేస్తున్నారు, వాళ్ళ సేవలు ఏంటివి, అట్లాగే వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి, వాళ్ళు అడిగిన డిమాండ్స్ ఏంటివి, గత ప్రభుత్వం ఏం చెప్పింది, నువ్వేం చెప్పినావో కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పిందో కూడా నువ్వు కూడా మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాలనేసి మేము కోరుతున్నాం. అందుకని ప్రశాంతంగా కొంత సమయం కేటాయించి ఈ రంగం మీద పూర్తి అవగాహన తెచ్చుకోవాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకు ఇంత పెద్ద మాటలు వాడుతున్నామంటే, ప్రభుత్వం చేసే చర్యలు పిల్లల చేష్టల్లాగా ఎట్లా పడితే అట్లా ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. అందుకని అది సరైంది కాదు అనేసి మేము తెలియజేస్తున్నాం. అందుకని పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఉండాలి తప్ప పరిష్కారం చేయకుండా, అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం అంగన్వాడీ టీచర్ల హెల్పర్ల మీద పడ్డది మొత్తం. అసలు ఎంత అగ్రెసివ్గా, అంటే ఎంత వ్యతిరేకంగా, ఎంత వేగవంతంగా ముందుకు వస్తుందంటే అసలు ఊహించనంత వ్యతిరేకంగా వేగవంతంగా ముందుకు వస్తుంది. అసలు ఇంత ఇది ఊహించని పరిణామం ఇది అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకి. అందుకని ఇంత ఏకపక్షంగా ప్రభుత్వం అనేది మొత్తం టీచర్ల హెల్పర్ల మనోభావాలను కూడా పరిగణలోకి తీసుకోకుండా, అసలు ఏ అంశాలు కూడా లెక్కలోకి తీసుకోకుండా, మొత్తం మీరు అవసరమే లేదు, మిమ్మల్ని లెక్కలోకే తీసుకోం, మీరు మాకు నచ్చింది మేము చేసుకుంటూ పోతాం అనేసి అంటే, అలాంటి ప్రభుత్వం ఏమైందో కూడా మనకందరికీ తెలుసు, కాంగ్రెస్ కూడా తెలుసు. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విధంగా ముందుకు వెళ్ళడం అంగన్వాడీ టీచర్ల హెల్పర్లకే కాదు, ఈ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా నష్టం అనేసి మేము తెలియజేస్తున్నాం. అందుకని ఈ ప్రభుత్వం కొత్త జీవో ఇవ్వాలి, కొత్త సర్కులర్ ఇవ్వాలి, గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇవ్వాలి, దానికంటే ఇంకెక్కువ ఇవ్వాలి, అంతే తప్ప మళ్ళీ పాత చేస్తామంటే మేము ఊరుకోం. ఇప్పుడు పక్కకే ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. తెలంగాణలో అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు సమ్మె చేసిన తర్వాత అక్కడ 44 రోజులు సమ్మె చేస్తే అక్కడ ఉన్న ప్రభుత్వం 44 రోజుల సమ్మె జీతం ఇచ్చింది, టీఏడిఏల జీవో ఇచ్చింది, ఆయాల సమస్యలు పరిష్కారం చేస్తూ జీవో ఇచ్చింది. అంటే ఇట్లా కొత్త జీవోలు 3-4 జీవోలు అక్కడ ప్రభుత్వం ఇచ్చింది. మరి ఈ ప్రభుత్వానికి ఏమొచ్చిందనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. జీవోలే కాదు, సమ్మె సందర్భంగా ప్రభుత్వానికి యూనియన్లకు ఏం ఒప్పందమైంది, ఏ అంశాల్లో ఒప్పందమైందో రాతపూర్వకమైన ఒప్పందం మినిట్స్ కూడా ఆ ప్రభుత్వం అందజేసింది. జూలైలో నేను ఇవన్నీ పరిష్కారం చేస్తా, వేతనాలు పెంచుతా అనేసి నిర్దిష్టంగా రాసి నాయకత్వానికి ఇచ్చింది. మరి ఈ ప్రభుత్వానికి ఏమైంది అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. మొత్తం మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక సార్లు కలిసినాం, వినతి పత్రాలు ఇచ్చినాం, అన్ని అంశాలు కూడా తెలియజేసిన తర్వాత కూడా వాటిని పరిష్కారం చేయకుండా ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది, నిర్లక్ష్యానికి కారణం ఏంటిది అనేసి కూడా ఈరోజు మేము అడుగుతున్నాం. సరే, ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ ఉండొచ్చు, ఎన్నికల నోటిఫికేషన్ ఉన్నప్పుడు మేము కొత్త నిర్ణయాలు చేయం కదా అనేసి అనొచ్చు. మరి ఎన్నికల నోటిఫికేషన్ నుండి కొత్త నిర్ణయాలు చేసే అవకాశం మీకు లేనప్పుడు మరి పాత జీవో ప్రకారం మేము తొలగిస్తాం, మేము రిటైర్మెంట్ చేస్తాం అనేసి ఆ విధానాన్ని ఎందుకు ముందుకు తీసుకొస్తున్నాం అనేసి, అంటే నీకు కొత్త జీవో ఇవ్వడానికేమో ఎన్నికల నోటిఫికేషన్ అడ్డం వస్తుంది, కానీ అంగన్వాడీ ఉద్యోగుల్ని నష్టం చేయడానికి మాత్రం నీకు ఎన్నికల నోటిఫికేషన్ అడ్డం రాదా? ఇది ఏం పద్ధతి అనేసి ఈరోజు మనము అడుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం చేస్తున్న చర్యలు మాత్రం సమంజసంగా లేవు. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అయితే ఈరోజు రాష్ట్రంలో మొత్తం ఈ ప్రభుత్వం మాకు వ్యతిరేకంగా ముందుకు పోతుంది. ఒక దాడి మీద ఇంకో దాడి చేస్తుంది, అంటే ఒక దాడి అది అయిపోక ముందుకే ఇంకో దాడి చేస్తుంది, మొత్తం ఏంటో మరి వ్యతిరేకంగా ముందుకు పోతుంది అనేది ఈరోజు టీచర్లు, హెల్పర్లలో మొత్తం చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఇది మంచిది కాదు. ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోవాలి, ఇప్పటికైనా దృష్టి కేంద్రీకరించాలి, సమస్యల పరిష్కారం కోసం దృష్టిని కేంద్రీకరించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఈరోజు అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు కూడా తెలియజేస్తున్నది ఏంటంటే, ప్రభుత్వం ఇంత మనల్ని నష్టం చేయడానికి ముందుకు వస్తుంది కాబట్టి మనం కూడా ఊరుకోవాల్సిన అవసరం లేదు. అందుకే ఈరోజు మనం వెంటనే వినతి పత్రాన్ని దాన్ని ఖండిస్తూ వినతి పత్రాన్ని తయారు చేశాం. వెంటనే ఐసిడిఎస్ డైరెక్టర్ గారికి, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఐసిడిఎస్ రాష్ట్ర అధికారులకు అందరికీ కూడా పంపించాం, మెయిల్ పంపించాం, వాట్సాప్ పంపించాం, మళ్ళీ తర్వాత డైరెక్ట్గా కలిసి కూడా ఇస్తాం, ఇప్పటికే సమాచారం పంపించాం. అట్లాగే కింది స్థాయిలో కూడా వివరాలు సేకరించాలని వాళ్ళు చెప్తున్నారు. వివరాలు కాదు, ఏ ఒక్క వివరాలు కూడా మేము ఇయ్యం, మాకు కావాల్సింది కొత్త జీవో కావాలి, కొత్త రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచినవి కావాలి, పెంచిన ఇచ్చి మమ్మల్ని పంపించాలి అనే పద్ధతిలో నిరసన మనం తెలియజేయాలి. ఈ నిరసన ఎట్లా తెలియజేయాలంటే వినతి పత్రాల ద్వారా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ ఏప్రిల్ 6వ తేదీన, అంటే శనివారం ఏప్రిల్ 6వ తేదీన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లకి జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలి. అట్లాగే ఏప్రిల్ 8వ తేదీన డిడబ్ల్యూఓ, మనకు ఐసిడిఎస్ జిల్లా అధికారి డిడబ్ల్యూఓ గారికి ఏప్రిల్ 8వ తేదీన జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని వినతి పత్రం ఇవ్వాలి. అట్లాగే ఏప్రిల్ 15వ తేదీన వారం రోజులు మనం గ్యాప్ ఇచ్చాం, ఎందుకంటే కొన్ని పండగలు ఉన్నాయి, మన ప్రిపరేషన్ ఇవన్నీ కూడా సమయం కూడా కావాలి కాబట్టి ఏప్రిల్ 15వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాజెక్టులలో సిడిపిఓ అధికారులకి ఏప్రిల్ 15వ తేదీన ప్రాజెక్ట్ కమిటీ సభ్యులు పాల్గొనాలి. అందరూ మన కమిటీలు ఉన్నాయి, ప్రాజెక్ట్ కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని వినతి పత్రాలు ఇవ్వాలి. ఈ వినతి పత్రాల సందర్భంగా మనం తీసుకున్న ఈ కార్యాచరణ చూసైనా ప్రభుత్వం వెనక్కి తగ్గితే మంచిది. వెనక్కి తగ్గకుండా మాకు వివరాలు ఇవ్వాల్సిందే అనేసి కనుక ముందుకు పోతే 15 తర్వాత, ఏప్రిల్ 15 తర్వాత ప్రభుత్వం ఆగకుండా ముందుకెళ్తే ఇక బాగా వ్యతిరేకంగా ముందుకు వస్తుంది, ప్రభుత్వం అనుకున్నది చేసేటట్టుగా ఉంది అనేసి కనుక మనకు ఆచరణలో తెలుస్తుంది. కాబట్టి ఒకవేళ ప్రభుత్వం ఆ విధంగా ముందుకెళ్తే వెంటనే మనం రాష్ట్ర కమిటీ ఎన్నికల నోటిఫికేషన్ ఉన్నా ఏదున్నా ఆ స్పృహ లేకుండా ప్రభుత్వం ముందుకు పోతున్నప్పుడు మనం కూడా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం కూడా ముందుకెళ్ళడానికి మనం సిద్ధపడాలి. అందుకని 15 తర్వాత ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే రాష్ట్ర కమిటీ పెట్టి ఏ విధంగా మనం ముందుకెళ్ళాలనేది కూడా మనం చర్చిస్తాం. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నది ఏంటంటే ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలి. నిన్న ఇచ్చిన మెమోను, సర్కులర్ను తక్షణమే వెనక్కి తీసుకోవాలి. దాన్ని మొత్తం వెనక్కి తీసుకోవడంతో పాటు కొత్త జీవో ఇవ్వాలి. ఆ కొత్త జీవోని అమలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు ఉండాలి. లేకపోతే మా వినతి పత్రాలతోటే పోరాటం ఆగదు. మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఎందుకంటే మొన్న మార్చి 12వ తేదీనే తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ వాళ్ళకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు ఉంటే, వ్యతిరేకంగా నిర్ణయాలు చేస్తే మేము ఊరుకోము, ఏ విధంగా రోడ్డు మీదకి వస్తారో మొన్న మార్చి 12వ తేదీన ఈ ప్రభుత్వానికి తెలియజేశాం. ఇప్పటికైనా వెనక్కి తగ్గకపోతే ఇంకా అంతకంటే ఎక్కువ విశ్వరూపం చూపించాల్సిన అవసరం ఉంది. అందుకని అక్కడ దాకా ఆ పంచాయతీ అంత పెద్దగా పెంచుకోవద్దు అనేసి ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం వచ్చినప్పటి నుండి పంచాయతీ పెంచుతుంది, కాలు దువ్వుతుంది. అంగన్వాడీ టీచర్ల, హెల్పర్ల మీద సామరస్యంగా కాకుండా పంచాయతీ పెరిగే విధంగా కాలు దువ్వుతున్న పరిస్థితి ఉంది. ఇది మంచిది కాదు. అందుకని ప్రభుత్వం ఎప్పటికైనా మించిపోయింది లేదు, పరిశీలించాలి, వెనక్కి తీసుకోవాలి, కొత్త ఉత్తర్వులు ఇవ్వాలి. లేదంటే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామనేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండు చేస్తున్నాం.